ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో కూడా రాజకీయ పార్టీలకు విలువలు లేవు, సిద్ధాంతాలు లేవు, ఎజెండాలు లేవు, ఏమీ లేవు. కంప్లీట్గా ఎంత దిగజారిపోవాలో దాదాపు 90% పైగా రాజకీయ పార్టీలు అంతే దిగజారిపోయాయి. ఎక్కడో ఒకరు విలువలు విశ్వసనీయతతో రాజకీయం చేయాలి అని చెప్పి దాన్ని పాటించుకుంటూ ఉండేవాళ్ళు చాలా చాలా రేర్. రాష్ట్రం ఆంధ్ర నుంచి దేశం వరకు అంతా దిగజారిపోయిన రాజకీయాలే కంప్లీట్గా. అధికారం దానికోసం ఏ స్థాయికైనా వెళ్ళాలి. అధికారం లేకపోతే ఎంత తకడతకడ తకడతకడ అయిపోతుంటారు. ఇప్పుడు సెంట్రల్లో చూసాం, చంద్రబాబు నాయుడు గారు నితీష్ కుమార్ గారి సపోర్టుతో మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరింది. యాక్చువల్గా అప్పుడు ఇండియా కూటమి ఇటు కాంగ్రెస్ పార్టీతో పాటు చాలా పార్టీలు ఉన్నాయి. ఈ ఇండియా కూటమి నితీష్ కుమార్కి తన వైపు తీసుకోవాలి అని చెప్పి ఏదో ఆఫర్ చేశారు అని చెప్పి కూడా అప్పుడు వార్తలు వచ్చాయి. అది నిజమో అబద్ధమో తెలియదు. అయితే ఇటు చంద్రబాబు నాయుడు గారు అయినా అటు నితీష్ కుమార్ గారు అయినా మంత్రి పదవులు ఏమీ ఎక్కువ వాళ్ళు పట్టుబట్టి సాధించుకునేది కూడా ఏమీ లేదు, సాధించుకునే పరిస్థితులు కూడా వాళ్ళు లేరని చెప్పి జాతీయ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఇటు చంద్రబాబు గారు లోక్సభ స్పీకర్ కావాలని అడిగారని, నితీష్ కుమార్ గారు కూడా లోక్సభ స్పీకర్ కావాలని అడిగారని, బీజేపీ ఆ పప్పులేం ఉడకవు, లోక్సభ స్పీకర్ మాకే కావాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు అని చెప్పి చెప్పారు. అండ్ బీజేపీ కూడా ఇప్పటికి వాళ్ళు లోక్సభ స్పీకర్ ఎవరో ప్రకటించలేదు. ఈ క్రమంలో తాజాగా శివసేన అంటే ఉద్ధవ్ థాక్రే శివసేన ఉంది కదా, అందులో కీలకమైనటువంటి సంజయ్ రౌత్ చంద్రబాబు నాయుడు గారు ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు చంద్రబాబు గారికి. చంద్రబాబు నాయుడు గారు కనుక తెలుగుదేశం పార్టీ తరఫున లోక్సభ స్పీకర్ పదవి కనుక వాళ్ళ అభ్యర్థిని కనుక నిలబడితే ఇండియా కూటమి చంద్రబాబు అభ్యర్థికి మద్దతు ఇస్తారంట. ఇదేం రాజకీయం? చంద్రబాబు మళ్ళీ అక్కడ ఎన్డీఏ సర్కార్ ప్రధాని నరేంద్ర మోదీగా తనకు మోదీ గారికి మద్దతు ఇస్తారా? చంద్రబాబు ఏమో టీడీపీ తరఫున అభ్యర్థిని పెడితే ఇండియా కూటమి మద్దతు ఇస్తుందా? అసలు అసలు ఇవేంటి, ఇవేం రాజకీయమో మనకు అర్థం కాదు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారైనా ఒకసారి బీజేపీతో, ఒకసారి కాంగ్రెస్తో, ఒకసారి జనసేనతో, ఒకసారి కమ్యూనిస్టులతో, ఒకసారి బీఆర్ఎస్తో రకరకాలుగా ఆయనగానే పొత్తులు పెట్టుకొని 2018లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీ మీద ఇంత ఎత్తు ఎగిరారు. ఆ తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకుంటే అటువైపు కాంగ్రెస్ మీద ఎగురుతారు. కాంగ్రెస్లోనూ ఆయనకు సంబంధించిన మనుషులు ఉంటారు, బీజేపీలో ఆయనకు సంబంధించిన మనుషులు ఉంటారు. ఎక్కడ ఎవరితోటైనా కూడా చంద్రబాబు గారి అవసరాల ప్రకారం ఆయన వెళ్ళగలుగుతారు. ఆ విషయాల్లో దిట్ట చంద్రబాబు గారైనా నితీష్ కుమార్ గారైనా వీళ్ళు చాలా పెద్ద దిట్టలు. మరి ఇప్పుడు ఇండియా కూటమి వీళ్ళకి ఇలా మీరు అభ్యర్థిని పెట్టండి లోక్సభకు స్పీకర్గా, మేము మద్దతు ఇస్తామని చెప్పడం ద్వారా ఏదో ఒక ఆప్షన్ని, ఒక ఆశను వాళ్ళ దగ్గర వేలాడగట్టినట్లే అనిపిస్తుంది నాకు. ఏదో ఒకటి వేలాడగట్టి ఉందాం, ఏదో ఒక రోజు మెడ దాంచుతారు దానికోసం, అప్పుడు ఏమంటారు మన వైపు ఏమైనా లాక్కోవచ్చు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారేమో. అండ్ వీళ్ళు కూడా అలా రెండు ఆప్షన్స్ ఉంటే మనకు మంచిదేలే, ఇటంటే ఇటు అటంటే అటు పోవచ్చు అని చెప్పి వీళ్ళ ఆలోచన కూడా అలాగే ఉంటుంది అనుకోండి. బట్ ఏది ఏమైనా నరేంద్ర మోదీ గారు ఎవరి మద్దతుతోటి అయితే ప్రధానంగా కేంద్రంలో ఉన్నారో అదే తెలుగుదేశం పార్టీకి స్పీకర్లో మేము మద్దతు ఇస్తాం, మీరు అభ్యర్థి నిలబెట్టండి అని చెప్పి కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి, అందులో కీలకంగా ఉన్నటువంటి ఒక పార్టీ ఈ విధమైన ఆఫర్ ఇవ్వడం ఏందో నాకు అదే అర్థం కావట్లేదు.